మీ రోజుల్లోనే పందాలు ఎలాగుండేవి సార్? అసలు ఏ రేంజ్‌లో వేసేవారు సార్ మీరు? ప్రెస్టేజ్ పందెమా?
ప్రెస్టేజ్ అంతే. కిళ్ళీ పందెం చేసేవారు. మరి మీరు నమ్ముతారా?
పందెం కోడిని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలండి?
నున్న ముఖం, తమలపాకులా ఉన్న పల్చని ముఖం అనమాట. పాల మీగడ మీద తొరకుంటుంది, అలా ఉండాలి ముఖం.
స్పీడ్ కోడి సెలెక్టింగ్ బాగుంటుంది అంటారా, చూసి తన్నే కోడి బాగుంటుంది అంటారా, యాత్ర వేసే కోడి?
స్పీడ్ మీద వెళ్ళనివ్వకూడదు, స్పీడ్ మీద వేయకూడదు. కాపు కోడి మీద కాపు కోడి చూసి వేసుకోవాలి కదా మోటార్ దాని మీద.
సార్ రాంబాబు గారు, మీ రోజుల్లోనే పందాలు ఎలాగుండేవి సార్?
చెప్పండి.
అసలు ఏ రేంజ్లో వేసేవారు సార్ మీరు?
రేంజ్ అంటే అండి, మేము సరదాగా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే కోస పుడితే చాలు.
ప్రెస్టేజ్ పందెమా?
ప్రెస్టేజ్ అంతే. కిళ్ళీ పందెం చేసేవారు. మరి మీరు నమ్ముతారా?
కిళ్ళీ పందెం
కిళ్ళీ పందెం అంటే ఒక రెండు కిళ్ళీలు కట్టి పళ్ళెంలో పెట్టి ఓడిపోయినోడు నెగ్గినోడికి తినిపించాలి. ప్రెస్టేజ్ పందెం అండి అది.
అయ్య బాబోయ్.
డబ్బులు కాదు లెక్క. ఇద్దరు కూడా చాలా మంచి యోధాని వదిలే.
మీరు వేసారా కిళ్ళీ పందెం?
మేము చూశానండి, నేను వేయలేదు కానీ నేను చూశాను, కిళ్ళీ పందెం చూశాను.
అంటే కిళ్ళీ పందెం చాలా ప్రెస్టేజ్ పందెం అండి ఇది.
ప్రెస్టేజ్ పందెం అండి. కిళ్ళీ అనుకుంటారు, కిళ్ళీ అక్కడ కిళ్ళీ అని క్వశ్చన్ కాదు, ప్రెస్టేజ్ పందెం.
అంటే సరదాగా కూడా తీసుకుంటారు కదండి ఇది.
బావగారికి బావమరిది తినిపించారు బెల్లం ముక్క. ఆ రేంజ్లో తీసుకునేవారు, అంత ప్రెస్టేజ్ తీసుకునేవారు. కోడి పుంజు పుడితే చాలు అనుకునే వాళ్ళం. 100, 200 అంటే తలకు రూపాయి, అర్ధ రూపాయి కూడా పట్టుకుని ఉండేవారు.
ఎన్ని సంవత్సరాల క్రితం సార్ ఇది?
ఇది ఇప్పుడు కాదు, నేను చూపించగా నేను చెప్పేది ఒక 65, 67, 70కి ముందండి.
అయ్యో.
1970కి ముందు మాట నేను చెప్పింది.
అప్పుడులో 100 రూపాయలు అంటే ఇప్పుడు ఒక 10,000.
500 అంటే ఇవాళ 10 లక్షలు వేసినట్లు లెక్క, 10 లక్షల కన్నా ఎక్కువే అప్పుడు 500 అంటే.
ఆ రోజుల్లో అంత చేసేవారు మీరు.
500 పందెం అంటే 5 రూపాయల కన్నా తక్కువ పుచ్చుకునేవారు కాదండి. 5, 10, 20 ఇలా ఇచ్చుకునేవాడు. ఆ 500 అంటే చాలా హైలైట్ అనమాట, మామూలు ఒక మాదిరి కాదు. ఇంకా ఇవాళ మీరు 50 లక్షలకి వేయచ్చు, 500 అంత గొప్ప అనమాట.
సరదాగా వేసేవారు, ప్రెస్టేజ్గా వేసేవారండి.
ప్రెస్టేజ్గా వేసేవారండి. రాను కమర్షియల్ అయిపోయింది.
ఇప్పుడు రాంబాబు గారు, ఇప్పుడు పందెం కోడిని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలండి?
చెప్పండి.
ఏ విధంగా ఎన్నుకోవాలి మనం?
పందెం కోడి సెలక్షన్ అంటే అండి, కోడి పుంజు దొడ్డికి కూడా కొద్ది గుడ్డు వీలు ఉంటుంది, దొడ్డిని బట్టి. అటు మేపి చేసారం ఉంటుంది. అంటే మన సాంప్రదాయ ప్రకారం కొన్ని కొన్ని సిద్ధాంతాలు మనం నమ్మాలి. అయితే కోడి పుంజు మంచి కన్ను, తేటు కన్ను, మంచి చిలకడ, మండే చిన్న మండే, చిట్లింగ్ ఉన్నా పర్వాలేదు, నున్న ముఖం, తమలపాకులా ఉన్న పల్చని ముఖం అనమాట. పాల మీగడ మీద తొరకుంటుంది, అలా ఉండాలి ముఖం. కొద్దిగా గట్ట బిగుంటే సుతులు ఉంటాయండి కింద, సుతులు దగ్గరికి ఉండాలి.
సుతులు దగ్గరగా ఉండాలండి.
కోడి పుంజు పట్టుకుంటే రెండు కాళ్ళు కూడా ఇలా ముడిచేయాలి పైకి, ఇలా ముడిచేయాలి పైకి. అది క్వాలిటీ కోడి పుంజు తంతుంది అనమాట అది. ఇకపోతే మయ్యవేలు ఉంటుంది, భూమి మీద నుంచి పెట్టినప్పుడు సెంటరేలు లాగి పెట్టి నేలకేసి కొట్టాలి, టెంపర్గా లేగాలి ఏలు.
కోడికండి?
కోడికి మధ్యలు పట్టుకుంటే టెంపర్గా లేగాలి.
కోడికి.
కోడి పుంజు గట్ట పట్టుకుని లాగితే కోడి పుంజు మనం లాగేలా ఉండాలి ఎదరికి, అంత సౌర్యంగా ఉండాలి కోడి పుంజు. ఇకపోతే మంచి బాడీ, మంచి తోకట్టు, మంచి రెక్క, పెద్ద రెక్క, కాళ్ళు లావుగా కాలు పనిచేయదండి. లావు కాలు కాదు, లావు కాలు లావు కాలు లావు కాలు కాదండి. కాలు తమాషగా ఎరేసకు కొరసకూడదు, మరి కొంగ కాళ్ళ కాకుండా అలాగని పొట్టికాలు కాకుండా కాలు మీడియం సైజులో చక్కగా. సో బద్దకాలు ఉంటుంది, గుండ్రం కాలు ఉంటుంది, రెండు రకాలండి. ఆ బద్దకాలు కోడిపుంజుకి చాలా మంచిది. బద్దకాలు కోడిపుంజు సన్న వీటుకుంటే కాలు తేలిగ్గా వెళ్తుంది కత్తి సిరితే.
కోడి సెలక్షన్ ఉన్నాయంటారు.
సెలక్షన్కి ఇవన్నీ కావాలండి. కన్ను, పన్ను, ఏంటి జుట్టు, ముఖం పలచన, పెద్ద రెక్క, మంచి గట్ట. గట్ట వెళ్తుంటే అండి, గట్ట వెళ్తుంటే బాగా స్పీడ్ అంటారు. అలాగే వెళ్తే గట్ట ఉంటే కొంచెం కోడి పుంజు లూజ్ ఉంటుంది, తిరుగు కదా లూజ్ ఉంటుంది. అది కొంచెం గట్ట బిగుంటే సుత్తులు దగ్గరకు ఉండాలండి. కొంకి మీద చెయ్యి వేసామంటే ఇలా పట్టుకుంటే కొంకి మీద చేసి నొక్కితే చక్మ తనాలు కోడిపుంజు. మంచి యాక్టివ్ అటువంటిది కోడిపుంజు ఎన్నుకుంటున్నాం, అది లెక్కండి.
అటువంటి కోడిని ఎన్నుకోవాలండి. ఇప్పుడు రాంబాబు గారు,
అది చెప్పండి,
ఇప్పుడు స్పీడ్ కోడి సెలెక్టింగ్ బాగుంటుంది అంటారా, చూసి తన్ని కోడి బాగుంటుంది అంటారా, యాత్ర వేసే కోడి?
దేనికి అదే మెరిట్ అండి. ఇప్పుడు చూసి అన్ని కోడి పుంజు స్పీడ్ మీద వెళ్ళనివ్వకూడదు, స్పీడ్ మీద వేయకూడదు. కాపు కోడి మీద కాపు కోడి చూసి వేసుకోవాలి కదా మోటార్ దాని మీద.
మరి కాపు కోడి అని అవతలని మనకు వెళ్తే మన స్పీడ్.
అతనంటే వయసుని బట్టి ఉంటుందండి. వయసులో ఏదైనా స్పీడ్గా తినేస్తాయి. ఒక్కో స్టేజ్ వచ్చే కోడిపుంజు నిదాన్ని తంతుంది. దాన్ని బట్టి పరిగెట్టిన బట్టి మన ఎదర కాలం అండి ఎక్కువ ఇంచుమించుగా మంచి కాలంలో కలుపుకోవాలి.
కోడి అలా సెలెక్ట్ చేసుకోవాలంటారు.
కత్తి వేసేవాడు మంచి మేలు కావాలి, మేపోడు చేసేలా ఉండాలి. మనం ఈ రకంగా మేము ఈ రకంగా ప్రొసీడ్ అవుతామండి. అది
రాంబాబు గారు, కోడికి రంగు ఉందండి.
కోడికి రంగు 100కి 100 రూపాయలు ఉందండి. రంగు రంగు మేము రంగు పంది వాడతామండి.
మీరు రంగు పందెం ఆడేవారా?
రంగు లేనప్పుడు కోడిపుంజు ఎంత తిన్నా కానీ కాలు పైకి ఎక్కదు.
రంగు పందెం ఉందంటారు.
రంగు పంది ఉందండి. అయితే మనం 100 పంది 100 రంగులు. ఇప్పుడు ఆడు మేధావి వస్తాడు అతను, మనమే కాదు ఆడు వస్తుందని చెప్పి. అయితే అతనిది మనది వెర్షన్ తేడా అయినప్పుడు మన వెర్షన్ మేలు అయితే మనం గెలుస్తాం, మన వెర్షన్ రాంగ్ అయితే ఆడి సెలక్షన్ కరెక్ట్గా అతన్ని గెలుస్తాడు. ఇద్దరు గెలుస్తూనే వేస్తారు. కానీ రంగు ఆడుకోవాలని కోడి రంగు లేదని కోడిపుంజు నేను అడ్డంగా వేసి కూడా నేను పోగొట్టిన రోజులు ఉన్నాయి.
అవునండి.
టెస్టింగ్ చేసాం, టెస్టింగ్ చేసాం, పోద్దండి కోడి.
టెస్టింగ్ చేశారు, పోయింది రంగు. రంగు ఉంది కంపల్సరీ.
రంగు రంగు లేకపోతే పోద్ది.
నెక్స్ట్ ఏంటంటే పెద్దొడ్లోని నాస్తా నాస్తా అని ఎగబడుతున్నారండి. ఇప్పుడు నాస్తా పెడత వల్ల అసలు ఉపయోగం ఏంటి సార్, ఏమని చెప్తారా?
నాస్తా పెడుతుంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు పెడతాం కాబట్టి మనం కూడా పెట్టాలి. మనం నాస్తాలు పెట్టకుండా నాస్తాలు పెట్టినట్టు మీకు వెళ్తే యాగం అండి. నాస్తా పెడతాం కోళ్ళు బీదనం వస్తుంది. అయితే మనం కోడిపుంజి ఎంత నాస్తా పెట్టినా ఏం మేత పెట్టినా మంచి చాకరీ చేసి మంచి కంటి తయారీ కావాలండి. తయారీ ఉంటేనే నాస్తా పెట్టిన విలువ కనపడుతుంది. తయారీ లేకుండా నాస్తా పెడితే మాత్రం కోడిపుంజి మనం అది ఇచ్చేయాలి, సమస్య లేదు. ఇప్పుడు మనమైనా ఎండలో పెడతాం, కళ్ళి కొడతాం, లైట్గా శాఖలు ఇవ్వటం, మంచి నీళ్ళ పోతని, కోడిపుంజి మంచి చేయి సాపు చేయటం చేయాలండి.
తయారంటే ఇప్పుడు ఎండలో పెట్టడం ఏతలని.
చేయకపోతే కోడిపుంజు సుఖం లేదు.
కోడికి ఎనీ టైం పెట్టవచ్చండి నాస్తా? పండగ 3 నెలలు,
పని లేదండి. ఉత్తి రోజుల్లో పెడితే కోడిపుంజు సొలిగైపోద్ది మామూలుగా. బలం 2 మాసాలు చాలండి, నవంబర్ కానించి చాలండి.
2 మాసాలు, 2 నెలలు ఎట్టి మానేమంటారు.
నవంబర్ కానించి పండగ ముందు ఒక వారం 10 రోజుల ముందు మానేయచ్చు.
ఆయ్.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు జాతి కోళ్ళు పెంచడం వల్ల లచ్చలు లచ్చలు వస్తాయని ఈ మధ్యలో యూత్ అందరూ చాలా ఎగబడతారు సార్.
చెప్పండి.
వాళ్ళకి ఆ యూత్కి పెడితే మంచిదంటారా, పెట్టకపోవడం మంచిదంటారా చెప్పండి సార్ అది.
యూత్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు డబ్బులు కొంతమంది ఏదో ఎర్రని చూసి మరీ వాత పెట్టుకుందని డబ్బున్నోడు ప్రతి కూడా ఎగపడతారు.
ఆ,
కానీ దీనికి అనుభవం కావాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ,
నేను ముందు పదంలో కూడా అదే చెప్పాను, అనుభవం అనేది కావాలి.
ఉమ్. ఇప్పుడు ఈ వచ్చే జనరేషన్కి ఎంకరేజ్ చేస్తున్నారా, ఎంకరేజ్ చేయరా మీరు చెప్పండి సార్.
ఏమండి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎంకరేజ్ చేయమంటే వాళ్ళకి అనుభవం ఉండి వాళ్ళు శ్రద్ధగా చేసుకునేలాగా ఉంటే చేసుకోవాలి.
ఆ, ఆయ్,
శ్రద్ధగా చేయలేకుండా మనం ఫామ్ పెట్టేసి లక్షలమే పెట్టేద్దామంటే కుదరదండి.
ఆ, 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 శాబాష్.
లక్షలమే పెట్టక్కర్లేదు, 1 లక్ష రూపాయలు పెట్టవచ్చు.
ఆ, ఆ, ఓకే అండి.
కాకపోతే 1 ఇయర్ పడుద్ది. ఇప్పుడు ఒకసారి మీరు 10 పట్టాలు తెచ్చేస్తే పెట్టుబడి ఎక్కువ అవుద్ది.
ఆ,
అలా కాకుండా ఒక వేడనే 4 పెట్టలు తెచ్చుకున్నా కానీ ఒక్క సంవత్సరం కట్టుబడితే తక్కువలో మీరు నిలబడవచ్చు.
ఆ, అవునండి.
అది మన ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఉంటుందండి.
ఆ,
మీకు ఇది ఏదో లేడీకి లేచిందే ప్రయాణం అనుకుంటే మీరు ఒకసారి పట్టాలు తెచ్చేసుకుని పండగ జనవరి అనుకోండి, ఏ ఆగస్టులోనో 15 మాసాలు పట్టాలు తెచ్చేసుకుని మీకు ఓపిక కొద్ది ఎన్ని తెచ్చుకుని అని మీరు తక్కువ 5-6 మాసాలకు వచ్చేస్తుంది.
ఆ, ఆ, ఉమ్, ఆయ్, ఆయ్, ఆ,
అలా కాకుండా ఏంటండి ఈ ఆగస్టు నెలలో సెప్టెంబర్ కదా వానలు వెళ్ళిన తర్వాత మంచి బ్రేటర్ని ఒక అడ్డాన్ని పెట్టలు తెచ్చుకున్నారు అనుకోండి, అవి దిగినప్పుడు జాగ్రత్త కూరి పెట్టలు తెచ్చుకుని జాగ్రత్త పిల్లలు చేయించుకుంటే ఒక సంవత్సరానికి మీరు మంచి ఒక పొజిషన్లోకి వచ్చేస్తారు.
ఉమ్, ఆ, ఆ, ఆయ్,
మీతో పాటు 10 లక్షలు పెట్టుబడి ఏ పొజిషన్ ఉంటుంది, మీరు అదే పొజిషన్లో ఉంటారు.
ఆ, ఆ,
మీకు లక్ష అవుద్ది, అది 10 లక్షలు అవుద్ది. అది మన ఆర్థిక పరిస్థితిని బట్టి మన ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి ఉంటుందండి.
ఆ, ఆయ్, ఆయ్.
నా సలహా ఇది.
పందెం ఆయ్.
తట్టుకోలేనివాడు ఓ బ్రీడర్ని తెచ్చుకుని పెట్టలు పెట్టి చేసుకోవాలి. ఓపికన్న కెపాసిటీ ఉన్నవాడు అంటే
పెట్టుకొని అమ్ముకుంటే కమర్షియల్గా అమ్ముకుంటే మంచిది అంటారు. పందెం కన్నా పెంచుకుంటే మంచిది, అమ్ముకుంటే మంచిది అంటారు మీరు.
కమర్షియల్ అండి. అమ్ముకుంటూ పందెం వ్యసనం ఉంటే పందెం కట్టుకోవచ్చు.
ఆయ్, పెట్టుకోవచ్చు.
మనం బంగారులాగా మీరు 20 పట్టాలు తయారు చేసారనుకోండి, ఓ 10 పట్టాలు తీసేస్తే మొత్తం మీకు రూపాయి సహా వచ్చేస్తాయి.
ఇంకా దాని డబ్బులు దానికి సరిపోతాయండి మనకి. మెయింటెనెన్స్, దొడ్డు మెయింటెనెన్స్, ఆయ్,
మీకు ఈ 10 పట్టాలు మీ ఇష్టం వచ్చిన ఆడుకోవచ్చు మీరు.
ఆ దొడ్డు మెయింటెనెన్స్. అలాగే చాలా అమూల్యమైన సందేశం ఇచ్చారు సార్.
అదే
చాలా thanks అండి రాంబాబు గారు.
Thanks అండి.